నేను మీద రండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. అవును, చెప్పులు తెచ్చిరా. నేను ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, మా ఆయన అయితే తినేసారు. ఇంకా ఈరోజు అయితే బయటకు వెళ్ళాలి ఖజానా జ్యువెలరీకి. ఎందుకు వెళ్తున్నా కాబట్టి ఈ వీడియోలో కంపల్సరీగా షేర్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసరికి డబ్బులు పట్టుకున్నా, బట్టలు పట్టుకున్నా, బ్లౌజెస్ గట్రా స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి. నర్సీపట్నంలో ఇంకా నాకు ఎవరు దొరకలేదనమాట ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వడానికి అన్నట్టు. అందుకోసం ఇక్కడే స్టిచ్చింగ్ చేయించేసుకుంటున్నా. మా తమ్ముడు నా చెప్పులు పట్టుకుంటుండే, ఎంత ప్రేమ చూడండి. ఎవరో ఇచ్చిరా, ఎందుకు పట్టుకుంటాను? అక్క తమ్ముళ్ళు అంటే ఎలాగే ఉంటుందండి. యాక్చువల్గా ఇన్స్టాలో ఇప్పుడు ఒక రీల్ పోస్ట్ చేశాను, సూపర్గా ఉంది అసలు. వెయిట్ చేయాలంటే పొట్టలు కలిసి కట్టేసి వస్తాను అంటున్నాడు. ఫుల్ బిజీగా ఉన్నారు వాళ్ళు. సో టైం అయితే 11:15, 11:30 అయిపోతుందండి. ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము. గీతమ్మ కూడా మాతో వస్తుంది అనమాట. ఆ చెల్లిని తీసుకురాలేదని ఏడుస్తుంది. యాక్చువల్గా తను పడుకుండిపోయింది పాప, ఇందాక అని చెప్పేసి డాడీ అది చూసుకుంటాను అన్నారని చెప్పేసి మేము వెళ్తున్నాం అనమాట. లిగిస్తే ఇడ్లీ ఏదో ఒకటి తినిపిస్తారు, అన్నమైనా పర్లేదు, తను తింటది కదా, అదే లైట్ లైట్గా తింటది కదా, పర్లేదు. అందులో మేము వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చేయచ్చు. యాక్చువల్గా షాపింగ్ ఏంటంటే ఖజానా జ్యువెలరీకి వెళ్తానని చెప్పాను. దీని గురించి ఇప్పుడైతే ఒక ఐటమ్ తీసుకుంటున్నాము. ఆ ఐటమ్ ఎందుకు తీసుకున్నాము, ఎన్ని నెలల బట్టి దాస్తే మాకు అంత ఐటమ్ వచ్చింది అనేది మొత్తం వీడియోలో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. గోల్డ్ షాప్కి వస్తే ఎలా అనిపిస్తుంది అంటే అన్ని చూసేయాలి, అన్ని తీసేసుకోవాలి అనిపిస్తుంది. మన దగ్గర ఏమీ లేవనిపిస్తుంది, కానీ అన్ని కొనలేం కదా. మన దగ్గర ఉన్న డబ్బులతో ఏదో ఒక వస్తువు కొనగలం. వీళ్ళ దగ్గర number of varieties of items ఉంటాయి కదా. సో అన్ని చూసినప్పుడు అబ్బా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే చైన్స్ సెక్షన్స్కి అయితే వచ్చాము. మా ఆయన ఏది సెలెక్ట్ చేస్తారో చూద్దాం. ఏది అద్దం చూపించు. నైస్.
మారిపోతూ ఉంటుంది. మన రేట్లు మారుతాయి. ఇక్కడ రేట్ని బట్టి అక్కడ వాళ్ళు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు.
డ్రింక్స్ ఇచ్చారు
కానీ డబ్బులు స్కీములకు మాత్రం ఎక్కడికి వెళ్ళమంటున్నాం.
యాక్చువల్గా అండి. అవునా, ఎన్ని ఫ్లోర్లు తిరుగుతున్నామో తెలియదండి, ఏమంచాలో అర్థం కావట్లేదు అనమాట. తిరుగుతున్నాం, చూస్తున్నాం. ఏవి పడితే కావాలంటుంది, వచ్చింది కదా. ఇవి కావాలా నీకు? సరే. సో ఇప్పుడు వచ్చేసరికి గీతమ్మ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకొకటి ఉంది ఐటమ్, అది తీసుకోవాలి. దానికోసం ఎంతగానో ఎతుకుతున్నాం. మా ఆయనకైతే సెట్ అవ్వలేదు, ఇంకా నేనే ఏదో ఒకటి తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. చూద్దాం ఏం తీసుకుంటాం, మీతో షేర్ చేస్తాను. మా ఆయన ఒక ఐటమ్ చూసారంట కింద, బాగుంది అంటున్నారు. చూద్దాం ఎలా ఉంది అది. నన్ను తీసుకువెళ్తున్నారు. ఇప్పుడు టైం అయితే 2:30 అయ్యిందండి. నాని 2:30.
సో ఇప్పటికి వెళ్ళలేదు, అలా చూస్తూ ఉంటాను అనమాట. ఆ ఐటమ్, ఈ ఐటమ్, ఈ ఐటమ్ అయినా నచ్చుతున్నాయి అన్నీ, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. కానీ మన దగ్గర అంత బడ్జెట్ ఉండదు కదా. నిజంగా ఎప్పటికైనా గోల్డ్ షాప్ ఓనర్ని అయిపోవాలండి నేను మీ దయ వల్ల. ఫైనల్గా షాపింగ్ అయిపోయింది at last. Okay, thank you అండి. అట్ లాస్ట్ ఒక 5 hours దీంట్లో స్పెండ్ చేసిన తర్వాత మా షాపింగ్ని కంప్లీట్ చేసాము.
ఏమో ఇవి కూడా అంతే.
ఖజానా జ్యువెలరీలో వచ్చేసరికి ఇగోండి ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట పాపకి. చూపేసి చాలా బాగున్నాయి. స్టోన్ వచ్చేసి గోల్డ్. ఇవి వచ్చేసరికి గ్రామున్నరనమాట రెండు కలిపి. అలానే ఇది ఒక జత మా గీతమ్మది ఆల్రెడీ ఉన్నవేళ్ళండి, ఫిష్ ఇయర్ రింగ్స్ ఎప్పుడు పెట్టుకునేది. అది కాకుండా ఇది ఒక జత తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసరికి అర గ్రాము, రెండు కలిపి అర గ్రాము లోపు వచ్చేసాయి. సో ఇవి తీసుకున్నాం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అసలైన ఐటెం ఇదేనండి. మేము సంవత్సరం పాటు డబ్బులు దాచుకొని కొనుక్కున్న ఐటెం అనమాట. నెలకి 15,000 స్కీమ్ అనేది మేము కట్టే వాళ్ళము. సో ఆ కట్టుకొని ఇలాగా 1 year అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. 11 months scheme అనమాట ఇది వచ్చేసరికి. సో ఇది తీసుకున్నాము మేమైతే, దీని మీద ఇన్వెస్ట్ చేసామన్నమాట. ఇది వచ్చేసరికి 18 గ్రాములు కాదు, 18 గ్రాములు మాకు యాక్చువల్గా వచ్చింది మేము కట్టినందుకు. ఇది వచ్చేసరికి 20 గ్రాములు అండి. ఒక 2 గ్రాములు ఎక్స్ట్రా అయితే అవి కూడా డబ్బులు వేసేసి తీసుకున్నాం అనమాట. సో ఈ ఐటెం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి.
యాక్చువల్గా ఇవి దీని ప్లానింగ్, దీని ఇన్వెస్ట్మెంట్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. యాక్చువల్గా మా ఆయన అవన్నీ చెప్తారు, ఎలాగో బ్యాంక్ ఎంప్లాయీ కదా, దీంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకి మంచిగా ఉంటుంది, రిటర్న్స్ మంచిగా ఉంటాయి అని చెప్పేసి. మేమైతే మ్యాక్సిమం దీని మీద ఇన్వెస్ట్ చేసాము. 1 year నుంచి కష్టపడిందల్లా నెలకు 10,000 10,000 దాచుకొని. పిల్లలు ఉంటారు కదండి, పిల్లల ఖర్చులో సగం డబ్బులు ఎగిరిపోతాయి అనమాట, ఇంకా ఎక్కువ దాయలేము. సో మేమైతే అలాగా దాచుకొని ఇది కొనుక్కున్నాం అనమాట. కాసుల లక్ష్మీదేవుల బిళ్ళల హారం అనమాట. 1 year కల్లా ఎప్పుడు అంటాను కదా, ఖజానాలో మేము స్కీమ్ కడుతున్నాను, ఖజానా జ్యువెలరీ ఒక ఐటమ్ వస్తుంది అని చెప్పేసి. సో ఈ ఐటమ్ అనేది వచ్చిందనమాట, హ్యాపీగా పర్చేస్ చేస్తాము. అలానే అందరు నా ఒరిజినల్ గోల్డ్ చూపియండి అని అడుగుతున్నారు. యాక్చువల్గా నా గోల్డ్ ఏమీ లేదండి, మేము ఎప్పుడో లోన్ పెట్టేసామన్నమాట మా ప్రాబ్లమ్స్ కోసము. సో అందుకోసమే మీకు ఎప్పుడు వీడియో అడిగినా కూడా నేను చేయలేకపోతున్నాను అనమాట. ఇది వచ్చేసరికి స్కీమ్ కట్టుకున్నాము, ఎలాగో వచ్చింది కదని చెప్పేసి తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి లెనిష పాప ఏకంగా జుట్టు పట్టుకొని లాగేస్తుంది. సో ఇది ఈరోజు మా ఖజానా జ్యువెలరీ షాపింగ్ అనమాట.
మొదటిసారి లెనిషన్ తీసుకొని మేమైతే రెస్టారెంట్కి వచ్చాము ఆఫ్టర్ 9 months తర్వాత.
ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాలంటే మాట్లాడదు దొంగ మొగం.
నా ఆదర్శ ఆఫ్టర్ 9 months తర్వాత ఫస్ట్ టైం నన్ను ఈ మధ్య చాలా తగ్గించాను అనమాట బిర్యానీలు కట్టుకున్నా.
అవును, నర్సీపట్నంలో అన్నీ అవే చేస్తుంది.
నర్సీపట్నంలో ఒక్కనాడు వెళ్ళలేదండి, ఎందుకు ఇది అలాగే చెప్తాడు. ఇప్పుడైతే ఫాస్ట్ లోపలికి వెళ్ళిపోతాం, ఆకలి వేసేస్తుంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది జ్యువెలరీ షాప్ షాపింగ్ కాదు.
హాయ్ చెప్పు. హాయ్. ఎన్ని రోజులైందని తెలుసా మళ్ళీ చికెన్ తినే, అందుకోసం చికెన్ క్రేవింగ్స్ ఎక్కువ తినలేదా? నాని నేను ఎన్ని రోజులైంది చికెన్ తిని మళ్ళీ చెప్పు
వారం
కదా, వారం 10 నవ్వుతా.
అంటే తిరుపతి వెళ్ళడానికి ముందు రోజు తిన్నావురా. తిరుపతి వెళ్ళి వచ్చాం కాబట్టి వారం రోజులు తినకూడదు కాబట్టి తినలేదురా.
సో ఇప్పుడైతే తినేద్దాం ఫుల్గా. మధ్యాహ్నం అనేది మేము బయటికి వెళ్ళి లంచ్ చేసి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నామండి. ఈవినింగ్ ఒక 2 షూట్స్ ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ కూడా వీడియో షూట్స్ అవుతున్నాయి, తప్పదు కదా మరి, ఎవరి పని వాళ్ళది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసరికి రేపు రాఖీ పౌర్ణమి కదా, సో ఇంకా ఆదిగాడి కోసం స్వీట్ ఏదో ఒకటి తినిపించాలి. ఎప్పుడు బయట నుంచి తెచ్చిందే తినిపిస్తానన్నమాట. సో అందుకోసమే స్పెషల్గా నేను చేతితో రవ్వ లడ్డు చేసేసి వాడికి పెట్టాలని ఒక కోరికకి ఎక్కడ ఆడికే కొబ్బరికాయ తెచ్చానమాట. అది కోరి శివరా నాకు, నేను నీకోసం ప్రిపేర్ చేస్తాను అంటున్నాను. ఆడ అంటాడు నేను తినలేను, నువ్వు పెట్టిన లడ్డు నాకే కావాలా అని అడుగుతాడు, రెట్టలు ఆడుతాడు. చూద్దాం చేసిన తర్వాత ఆ టేస్ట్ వాళ్ళకే చూపిద్దాం, ఎలా ఉందో వాళ్ళే చెప్తారు. ఓకేనా?
రవ్వ లడ్డు అయితే చేస్తాను. చేసినప్పుడు అయితే వీడియో తీయడం అవ్వలేదనమాట. అప్పటికే పిల్లలు బాగా ఏడుస్తున్నారు, అందుకోసమే చూపించలేదు. తర్వాత అయితే కట్టేసి అలాగ ఉండలు సైడ్కి పక్కన పెట్టేసాము అనమాట. సో ఇది ఈరోజు బ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా, బాయ్, thank you.